చూసారా గుత్తి పూలు ఎంత చక్కగా పె- పెంచుతున్నారు వీళ్ళు క్వార్టర్స్. చాలా బాగున్నాయి కదండి. రంగురంగులు పింక్ కలరు ఇవన్నీ కూడా చూడటానికి మంచి అందంగా ఉన్నాయండి. పక్షుల కిలకిలలు పక్కన ఎంత బాగున్నా చూసారా. ఎందుకంటే ఇలాంటివి మన ఇళ్ళ దగ్గర కూడా వేసుకుంటే మంచి అందంగా ఉంటాయండి. ఈ గుత్తి పూలు వేరుగా ఉన్నాయి సరే, చాలా బాగుందన్నమాట. పింక్ కలరు ఎంత బాగున్నాయంటే చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. ఈ మన ఇళ్ళ కాడ పెంచుకుంటే మళ్ళీ భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు అందమే వేరు. వేరే వేరే మొక్కలు పెంచుతాం కానీ ఇవి చాలా బ్రతుకుతాయి. చూసారా పింక్ చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. చాలా క్లాస్ కొనండి పువ్వులు చాలా బాగున్నాయి. గుత్తి పూలు జాతే కానీ మరి ఇది వేరేలాగా ఉంది. దీని పేరైతే నాకు తెలియదు. చాలా బాగుంది కదా అని తీస్తున్నాను. గుత్తులు గుత్తుగా ఉంది. ఇదిగోండి, అయితే గుత్తి పూలు అయితే కాదు, ఇది వేరే. దీని పేరైతే నాకు తెలియదు. మీరు మీలో ఎవరికైనా తెలిస్తే తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అందరికీ.